అందరికీ శనార్థులు ఉండాలి మళ్ళా మీ దీవెనార్థులు. ఇక భాగ్యలక్ష్మి వచ్చిందంటే బరోబ్బరి వార్తలు పట్టుకొత్తది. ఇక ఆలస్యం చేసేదే లేదు, ముందుగాలైతే నెత్తిగీతలు.
ఉస్మానియాకు 1000 కోట్ల రూపాయల నిధులు. చూడాలే మళ్ళా ఎట్లా మారుతుందో యూనివర్సిటీ రూపురేఖలు. పల్లెలే దేశానికి పట్టుకొమ్మలంటున్న చిన్న సీఎం. పల్లెలల్ల కష్టాలు లేకుండా చేసుడేనంట పవన్ కళ్యాణ్ సారు ధ్యేయం. జోరందుకున్న మేడారం అభివృద్ధి పనులు. ఆదివాసీ ఆచారం ప్రకారమే రాతి తంబాల మీద బొమ్మలు. సైకిళ్ళు తిప్పే జాగాలో కొట్టుకుంటున్నారు గుండ్లు. గిది చూసినోళ్లకు తిరుగుతున్నాయి మళ్ళా కండ్లు.
బిజీ బిజీగా మొన్న నిన్న గ్లోబల్ సమ్మిట్ మీటింగ్ నడిచింది. గియాల మంత్రులు ముఖ్యమంత్రి సారు జరంతా రెస్టింగ్ తీసుకుంటారంటే మనం కురుకు తీయక ముందే అభివృద్ధి కూత పెట్టిండ్రుల్లా. 3 నెలల కింద ఉస్మానియా యూనివర్సిటీకి పోయి విద్యార్థుల తిప్పలు అరుసుకొని మళ్ళొక్క పారి పక్కా వస్తా అని చెప్పిండు కదా. ఇచ్చిన మాట ప్రకారమే గియ్యాల ముఖ్యమంత్రి సారు ఉస్మానియా యూనివర్సిటీ బాట పట్టిండుల్లా.
3 నెలల కింద ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి అందరి ముంగల మాట ఇచ్చి గియల్లా అన్నట్టుగానే ఉస్మానియా బాట పట్టిండు ముఖ్యమంత్రి సారు. గీ మీటింగ్కు ఉత్తగా రాలేడులో 100 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండు మళ్ళా. గీ మీటింగ్లా Osmania university principal professor Kasim sir గీ మాట అన్నాడు ముఖ్యమంత్రి సారు కోసం.
వర్యులు ఎప్పుడో 25-30 ఏళ్ల కిందట గీతమ్మను ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు. కానీ ఈ మధ్య ఇంకొక అమ్మాయిని ప్రేమించాడు ముఖ్యమంత్రి గారు. విద్య అనే పేరు కలిగిన అమ్మాయిని ప్రేమిస్తున్నాడు.
అగో ఇన్నారు కదా సారు మాటలకు ముఖ్యమంత్రి సారు ఫుల్ ఖుషి కాబట్టి అటెనక సీఎం సారు మాట్లాడుకుంటా గీ మాట చెప్పిండు.
మా తెలంగాణ పిల్లలు పరిశోధన చేస్తే ఒక్క రూపాయి కూడా పరిశోధనలో ఇబ్బంది పడొద్దు, వాళ్ళు రాణించాలి, వాళ్ళు బిలియనీర్స్ కావాలి, గ్రామీణ ప్రాంతంలో నుంచి ప్రపంచంతో పోటీ పడాలని 1000 కోట్లు అక్కడ కూడా పరిశోధనల కోసం కేటాయించి ఇంకొక 1000 కోట్లు జీవో తీసుకొని ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిన. ఉత్త చేతులతో రానని ఆనాడే చెప్పిన. ఉత్తుత్తు మాటలు చెప్పే అలవాటు నాకు లేదు. ఎందుకంటే వ్యవసాయం తెలిసినోని, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినోని.
మన చేనుకు ఏ పురుగు పడితే ఏ మందు కొట్టాలో ఏం ఎరువేయాలో తెలిసినోని. తెలంగాణకు పట్టిన చీడను పీడను ఎట్లా వదిలించాలో నాకు బాగా తెలుసు. వాళ్ళు అనుకుంటుండొచ్చు ఎంగిల్ పీస్ రాదని. జర్మన్కు, జపాన్కు, చైనాకి ఎంగిల్ పీస్ ఏం రాదు నాయన. ప్రపంచాన్ని ఏలుతున్నది చైనా, జపాన్, జర్మనీ. అక్కడ ఇంగ్లీషు రానే రాదు, కనీసం మనం ఏబిసిడీలన్నా రాయగలుగుతున్నాం. మరి ఇవాళ ప్రపంచాన్ని శాసిస్తున్నారు ఇంగ్లీష్ మాట్లాడే అమెరికా చైనా సప్లైస్ ఆపితే ఒక గంట కూడా బతకలేదు, ఒక 1 అవర్ కూడా అమెరికా జీవించలేదు. అమెరికా ఎంత అప్పు ఉందంటే చైనాకు వాడు నా అప్పు మొత్తం కట్టడానికి వంగబెట్టి బండ పెడితే మొత్తం అమెరికాని చైనాకు అప్పచెప్పాల్సి వస్తుంది. వానికి ఇంగ్లీష్ వచ్చా? జపాన్కి ఇంగ్లీష్ వచ్చా? జర్మన్లో ఉండే ప్రజలకు ఇంగ్లీష్ వచ్చా? మా ఈడ ఉండే యువమిత్రులకు కూడా ఇంగ్లీష్ రాదనేది ఏం పెట్టుకోకండి, అదేం పెద్ద విషయం కాదు. మనకు మానవత్వం ఉండాలి, మనకు మనసు ఉండాలి. ఇవాళ రాష్ట్రాన్ని నేను పరిపాలిస్తలేనానే మంచిగా 2 ఏళ్ళ నుంచి మీరే చూసారు కదా.
అగో ఇన్నారు కదా, ఇంగ్లీష్ రాకున్నా ఎవరు బాధపడొద్దు అనబట్టే. అటెనక ఉస్మానియాను అభివృద్ధి చేస్తామన్నట్టు గీ మాట చెప్పిండు పక్కా.
ఉస్మానియా యూనివర్సిటీని ఏ విధంగా నిర్మించుకోవాలనో ముగ్గురు అంతర్జాతీయ స్థాయి ఆర్కిటెక్ట్స్తోని ఈరోజు డిజైన్స్ చేసి మీ ముందరనే పెట్టినాం. మీరు చూడండి, దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనో, ఇంకా ఏమైనా అందులో పొందుపరచాలన్నా మీ ఆలోచనలను తీసుకొని నిర్మాణం పనులు ఈ నెలాఖరికి నిర్ణయం తీసుకుంటాం. దయచేసి ఇక్కడికి వచ్చిన మేధావులు కానీ విద్యార్థిని విద్యార్థులు కానీ ఒక్కసారి ఆ 3 కన్సల్టెంట్స్ ఏదైతే ఇచ్చిండ్రో ప్రణాళికల్ని మీరు పరిశీలించి ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని ఇవ్వండి. మంచిగా ఉస్మానియా యూనివర్సిటీని అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.
ఇన్నారు కదా, ఉస్మానియా యూనివర్సిటీని పక్కా అభివృద్ధి చేస్తాడంట. సారు పోయినాక ఎంతగానం లొల్లగిందో చూడుండ్రి, విద్యార్థులు అసలు ఆగనే లేరు. చూసిండ్రు కదా ముఖ్యమంత్రి సారు మాట, విద్యార్థుల లొల్లి గిట్లున్నది మళ్ళా గియ్యాల ఉస్మానియాల కథ.
పట్నంలో ఎన్ని సవలతులున్నాయో పంచాయతీలో కూడా గన్ని సవలతులు వెయ్యాలని ఒకరు కష్టపడుతున్నారు. దునియాల మొత్తంలో ఏమేమున్నాయో గవ్వన్నీ మన ఆంధ్రలో ఉండాలని ఇంకొకరు కష్టపడుతున్నారు. మరి గా లీడర్లు ఎవరో ఎరికే కదా, గదేనోల్లా సీఎం చంద్రల సారు, చిన్న cmpawankalyan సారు మీటింగులు పెట్టి ఆగమైన ఆంధ్రను గాడిల పెట్టే పని ముంగలేసుకున్నారుల్లా.
దునియాలనే ఎవ్వలియ్యని పథకాలు ఇస్తున్నాం. మరి గా పథకాలు పబ్లిక్ దాకా పోతున్నాయో లేవో, మన పథకాలతోని పబ్లిక్ ఏమన్నా పరిశాన్ అయితే గా పథకాలల్లా చిన్న చిన్న మార్పులు చేయాలనని మంత్రులతోని ఆఫీసర్లతోని మీటింగ్ పెట్టి అవాజిచ్చిండు ముఖ్యమంత్రి చంద్రాల్ sir.
Government done by the work done by the government which people do not like.
Do not like అనే దాంట్లో increase price rise inflation, it is not true, but there is a perception. అక్కడ హైయెస్ట్ ఉంది, కొంతమందిలో కన్సర్న్ ఉంది. దాన్ని కమ్యూనికేషన్ ద్వారానే డెమాలిష్ చేయగలుగుతారు. మీరు ఏదైతే 2% పెరగలేదు, ఈక్వల్గా వచ్చింది, ఎవ్రీ క్యాబినెట్లో మీరు చూపిస్తున్నారు. Department has to campaign consumer affairs, then only it will have impact. Farmers distress కొంత ప్రాబ్లం ఉంది, complicated issue, we are spending more time on that. That is the second issue. Third issue, lack of development అని కొంతమందికి అని అంటున్నారు. This is where political campaign కంటిన్యూగా జరగాలి. ఫోర్త్ వచ్చి poor roads and transport, number 2 వచ్చింది, ఇక్కడ నెంబర్ 4 వచ్చింది. ఇది కంటిన్యూగా కమ్యూనికేషన్ చేయాల్సిన అవసరం ఉంది, డెమాన్స్ట్రేట్ చేయాలి. అన్ఎంప్లాయ్మెంట్ ఫోర్త్ వన్ మళ్ళా.
గిట్లా ముఖ్యమంత్రి చంద్రాల్ సారు ఆఫీసర్లతోని మంత్రులతోని ముచ్చట పెడితే చిన్న cmrevanthreddy sir పల్లె డెవలప్మెంట్ మీద ఆఫీసర్లతోటి మాటామంతి కార్యం పెట్టిండు. శానా మంది పంచాయతీల పనిచేసే ఆఫీసర్లు ఏమేం తక్లీఫ్ ఉన్నాయో అన్నీ చిన్న cmrevanthreddy sir ముంగల చెప్పిండ్రు.
మేము గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్స్ అయ్యాం సార్. అసలు ఆఫీసర్ సెక్రటరీ అంటే ఏ సెక్రటరీ ఇట్రా, అదిగో సెక్రటరీ అనేవారు సార్ మమ్మల్ని. ఇప్పుడు మేము పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్స్ అయ్యాం సార్. మీ దయ వల్ల మేమందరం కూడా మీకు ఎంతో రుణపడి ఉంటాం సార్. అదేవిధంగా సార్, గ్రామ పల్లెలు అనేవి దేశాభివృద్ధికి పట్టుకొమ్మలు అన్నారు సార్ గాంధీ గారు. ఆ పల్లెలు అభివృద్ధి చెందాలంటే గ్రామ పంచాయతీలో సెక్రటరీ కీలకమైన పాత్ర పోషిస్తారు సార్. అలాంటిది ఇప్పుడు గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి అనుసంధానం చేశారు సార్. మాకు గ్రామ పంచాయతీ డ్యూటీస్, మా ప్రైమరీ డ్యూటీస్ అయిన పారిశుద్ధ్యము, water supply, pipe line leakages, house tax collection, ఇలా మొత్తం ట్యాక్సెస్ కలెక్షన్ అన్ని కూడా పంచాయతీ వనరులు ఏవైతే ఉన్నాయో అవి కలెక్షన్ చేసుకోవడానికి మాకు టైం సరిపోవట్లేదు సార్. ఎందుకంటే మల్టిపుల్ బాసెస్ అయ్యారు సార్ మాకు, మల్టిపుల్ బాసెస్ సార్. ఏ డిపార్ట్మెంట్కైనా ఒక బాస్ ఉంటారు సార్. ఒక పంచాయతీ సెక్రటరీకే ఎక్కువ మంది బాసులు ఉండి అటువైపు వాళ్ళు చెప్తున్నారు, ఇటువైపు వీళ్ళు చెప్తున్నారు సార్. ఏది చెయ్యాలో కూడా తెలియని సందిగ్ధంలో ఉంటుంది సార్. ఒకరోజు విలేజ్కి వెళ్ళామంటే ఏం చేసి ఇంటికి వెళ్ళామో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాం సార్. దయచేసి సచివాలయ వ్యవస్థని కొంచెం మా నుంచి కొంచెం వేరు చేయవలసిందా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్.
ఇన్నరు గదా, గన్ని తిప్పలున్నాయి మళ్ళా ఉంటాయి మళ్ళా పంచాయతీ ఆఫీసర్లకు. గందుకే బగ్గ కష్టపడ్డోళ్లకు 10,000 మందికి ప్రమోషన్ ఇచ్చిండు చిన్న cmrevanthreddy sir.
Zone 1 and zone 4లో చాలా ఏళ్ళ నుండి ఒక పంచాయతీ కార్యదర్శి పంచాయతీ కార్యదర్శిగా పుడితే పంచాయతీ కార్యదర్శిగానే రిటైర్డ్ అయ్యారు సార్. ఆ స్థితి నుండి మమ్మల్ని పీడీఓగా, ఒక డెవలప్మెంట్ ఆఫీసర్గా సగౌరవంగా మేము హుందాగా బ్రతకడానికి కావాల్సినటువంటి ప్రమోషన్ ఛానల్ మీరు కల్పించినందుకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, పంచాయతీరాజ్ కుటుంబం అందరి తరఫున పేరు పేరున హృదయపూర్వకంగా తమకి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సార్.
మా జోన్ 1 జోన్ 4లో ప్రమోషన్స్ కొన్ని కోర్టు కేసుల వల్ల దీనివల్ల కొన్ని ఇబ్బందులై 1 ఇయర్ సర్వీస్ ఉండాలనేది మినిమం సర్వీస్ వల్ల ప్రమోషన్ అనేది రావడం అనేది ఇబ్బంది అవుతుంది సార్. కాబట్టి కొద్దిగా వెసులుబాటు ఇచ్చి జీరో సర్వీస్ కానీ ఇచ్చినట్టయితే ఈ ఒక్కసారికి ఖచ్చితంగా చాలా మంది జీవితాల్లో వెలుగు నింపిన వాళ్ళు అవుతారని సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ.
అటెంకా చిన్న cmrevanthreddy sir మాట్లాడుకుంటా అందరు మంచిగా పని చేయాలే, పల్లెలను అభివృద్ధి చేయాలని మంచి మాట చెప్పిండు.
ఒక కుటుంబంలో పనిచేయాలి, అన్ని విభాగాలు ఒకటే, అది మనం అందరం కలిసి ఒక వ్యవస్థగా పనిచేయాలి. అయినా అయితే ప్రజలకు సేవలు అందించే ప్రక్రియలో మీరు మీ వంతు, నేను ఒకటే కోరుకుంటూ నిష్పక్షపాతంగా పారదర్శకంగా వ్యవహరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. సమస్యతో కార్యాలయానికి వచ్చేవారు పరిష్కార మార్గం దొరికింది అన్న ఆనందంతో బయటకు వెళ్ళాలి. మీరు ఒక చిన్న ప్రమోషన్ వస్తే మీరు ఎంత ఆనందం చూపించారో, వచ్చే ఒక పౌరుడికి, సగటు మనిషికి మీరు ఆ ఆనందాన్ని తిరిగి పంచమని నేను కోరుకుంటాను. Paid back, pay back. అలాగే నేను being deputy chief minister or Panchayati Raj దీని గురించి నేను అకౌంటబిలిటీ తీసుకున్నాను. నేను తప్పు చేస్తే నాకు కూడా శిక్ష పడాలి. మన అకౌంటబిలిటీ నుంచి నాతో సహా ఎవరు కూడా తప్పించుకోలేరు. సో దీన్ని మనం మనస్ఫూర్తిగా ముందుకు తీసుకెళ్లాలని నేను మీ అందరికీ కోరుకుంటూ, అలాగే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న 600 మందికి పైగా ఉన్న సిబ్బంది జీతాలు ఒక సంవత్సరం నుంచి పెండింగ్లో ఉన్నాయి నా దృష్టికి వచ్చింది. వెంటనే వారి జీతాలను శాంక్షన్ చేసి వారి అకౌంట్లోకి జమ చేయాలని కమిషనర్ గారిని నేను కోరుకుంటా ఉన్నాను.
చిన్న cmrevanthreddy sir చెప్పినట్టు అందరు మంచిగా పని చేస్తే ఆంధ్ర పల్లెలు పట్నం లెక్క అయ్యుడు ఖాయం.
హా, ఇక వచ్చే నెల అయితే మేడారం జాతర. పబ్లిక్ అయితే మేడారం జాతరకు పోదామని గిప్పటి సందే అన్ని సర్దుకుంటురుల్లా. ఒక దిక్కు పబ్లిక్ ఆలోచన గట్లుంటే ఇంకో దిక్కు సర్కార్ రువ్వడి మీద మేడారం గుడి అభివృద్ధి పనులు ఎత్తుంది. వచ్చే నెల 28 తారీఖు సంధి జాతర షురు. గందుకేనేమో మేడారం గుడి పనుల గింత జోరు.
అచ్చం మీరు చూసిన వీడియోల తీరే మన మేడారం సమ్మక్క సారక్క గుడి కొత్తగా తయారు కాబోతున్నది. మేడారం సమ్మక్క సారక్క జాతర దగ్గరకొచ్చేసరికి పనులు రువ్వడి మీద జరుగుతున్నాయి. గియాల గద్దెల చుట్టూ వెట్టనీకే రాతి తంబాలను తెచ్చిండ్రు.
చూసిండ్రు కదా, రాతి తంబాల మీద మొత్తం ఆదివాసీ ఆచారాల సాంప్రదాయాల ప్రకారం బొమ్మలు చెక్కిండ్రు. మొత్తం రాతి తంబాల మీద 7000 బొమ్మలేసిండ్రు ఆదివాసీ చరిత్ర ఎరికయ్యేటట్టు. ఇప్పటికే పగిడిద్దరాజు, గోవిందరాజు గద్దెల నిర్మాణ పనులు దగ్గర పడ్డాయి. మాస్టర్ ప్లానింగ్ ప్రకారం అభివృద్ధి పనులు నడుస్తున్నాయా లేవా అని మంత్రి సీతక్క, పొంగులేటి సారు, దేవుండ్ల మంత్రి కొండ సురేఖమ్మ దగ్గరుండి చూసుకుంటున్నారు. అభివృద్ధి పనులు అయితుంటేనే మేడారం ఇంత సూపర్ అగుపిస్తున్నదంటే మొత్తం గుడి పనులు ఒడిస్తే ఇంకెంత సూపరుంటదో.
అబ్బబ్బబ్బబ్బా, చలికాలంలో కూడా సల్ల చెమటలు వస్తున్నాయి కదా. గంట సేపు పడి చూసినా ఒక్క బస్సు రాదు. వచ్చిన బస్సులల్లా గుంపులు గుంపులు ఎక్కుతారు. గా రోడ్డేమో మొత్తం ఒంపులొంపులుండిగా అలవడుతుంది. గీ పిరిదీకెళ్ళి నాకైతే టెన్షన్ కూడా పీరులొత్తుంది ఊకే. యాష్టపడే పట్నం మక్కలకు రత్నం అసొంటి ముచ్చట గదేందో మీరే చూడుండ్రి.
మిలమిల మెరుచుకుంటా రంగురంగుల బుగ్గలు ఎగరేసుకుంటా ఇక పచ్చని బస్సులకెళ్ళి పచ్చ జెండా ఊపుకుంటా ఇవాళ బస్సుల మంత్రి పొన్నం సారు రాణిగంజ్ బస్సు డిపోలో కరెంటుతో నడిచే 65 ఆర్టీసీ బస్సులను సురి చేసిండు. ఇగో గిట్ల గుమ్మడికాయ కొట్టుడే కాదు, పచ్చ జెండా ఊపిడే కాదు, ఆర్టీసీల బస్సు పయనం సుత చేసిండు. గిట్ల పొగరాని బస్సుల ఇక మంత్రి పొన్నం సారు పయనం చేసి గీ మాట అన్నాడు ఆఖరికి.
ఒక విప్లవాత్మకమైనటువంటి పురోగతి. ఇప్పుడు ఉన్నటువంటి రూట్లను కాకుండా 373 కొత్త కాలనీలను కనెక్ట్ చేసే విధంగా ఆర్టీసీ ఈ రోజు నుంచి రవాణా సౌకర్యాన్ని అంచెల వారీగా ముందుకు తీసుకొని పోతా ఉంది. 30 సర్కిల్స్ 150 వార్సులో తిరిగే మొత్తం అంటే ఇంతకుముందు ఉన్నటువంటి దాన్ని తీసుకొని 373 కొత్త కాలనీలకు కనెక్ట్ చేయడానికి జరిగింది. దీనివల్ల కనీసం 7 లక్షల మంది ప్యాసింజర్స్ ఇంకా ఎక్కువ ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది.
విన్నారు కదా, అన్నతోలకే కాదు బస్సులు రాని గల్లీలకు ఈ బస్సులకు పంపిస్తానన్నట్టు కరెంటుతోనే నడిపే ఇక 65 ఆర్టీసీ బస్సుల దిక్కెళ్ళి మా అక్కలకు జరంతా తిప్పలు తప్పినట్టే. గిట్ల అంతా ముద్దుకున్నది కానీ మంత్రి పొన్నం సారు ఆత్రమే జరంతా ఆగమాగం ఉన్నది.
అరే మా సార్ ఆడితే మీకేమైందిరా, మీ సొమ్మేదో పోతున్నట్టు పెద్ద ఫీల్ అవుతున్నారు. మా సారు దినం పబ్లిక్ కోసం 18 గంటలు పని చేస్తున్నాడు, ఏదో అట్లా అందరికీ ఆదర్శంగా ఉండాలని ఆడుతుండు. గాయంత దానికే పెద్ద అది ఎత్తున్నారు. గిట్లా కార్యకర్తలు కయ్యమావుడే కాదుల్లా, లీడర్లది సుతా గిదే రాగముంది.
అరే మన తెలంగాణ రాష్ట్రాన్ని మలి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ సారు పట్టుకొని గిట్ల అనొచ్చిన వల్ల గిదేం పద్ధతి, గిదేం లెక్క, దినం దినం రాజకీయం ఏమైతుందో ఏమో. గింతకి గాదరి కిషోర్ సారు ఏమన్నాడో మీరే నుండ్రి.
మెస్సీతో ఫుట్బాల్ ఆడతా అట. ఎవరికి కావాలరా నీ ఫుట్బాల్ మ్యాచ్? నీ అవలగానే ఉన్నావు. 2 రోజులు ఆగు కొడుక, జనాలు నీతో ఫుట్బాల్ కాదు ఉరికి చురికి ఆడతారు ఫుట్బాల్ నీతోని. మెస్సీ అంటే వాడికి తెలుసా మనోళ్ళకు? జనరల్గానే భారతదేశంలో క్రికెట్ ఎక్కువ ఆడతారు, ఆ ఫుట్బాలే తక్కువ. ఆ మెస్సీ అంటే ఆయన ఉత్తగా ఇట్లా ఒక యాడ్లు ఇట్లా కనపడితే, ఒక నిమిషం కూడా కనపడితే 100 కోట్లు తీసుకుంటాడు. ఇప్పుడు వీడు పిలిస్తే పుణ్యానికి వస్తలేడు, వాడు పైసలు తీసుకునే వస్తుండు.
అగో విన్నారు కదా, మెస్సీ వర్సెస్ మేస్త్రి అనబట్టే. అయినా సీఎం సార్ ఆట ఆడితే పబ్లిక్ ఏమొచ్చింది? ప్రపంచంలోనే పేరు పొందిన మెస్సీని ఇప్పుడు మన రాష్ట్రానికి దోలక రావాల్సిన అక్కర ఏమొచ్చింది? ఎన్ని పైసలు ఖర్చు పెడుతున్నారని బాగా నడుచుకున్నాడు.
ఇక ఓ సోషల్ మీడియాలో అయితే మెస్సీ వర్సెస్ మేస్త్రి అని పెట్టాడు. గుంపు మేస్త్రి కదా ఈయన పేరు, ఆయన మెస్సీ, ఈడు మేస్త్రి, మెస్సీ వర్సెస్ మేస్త్రి అని పెట్టారు. ఈయనకి ఎందుకు మెస్సీ గానితో మెస్సీతో పని, ఈయనకి ఎందుకు ఫుట్బాల్ మ్యాచ్? తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి కాబట్టి నేను ఫుట్బాల్ మ్యాచ్ ఆడుతాంటే ఈయన ఏం చేయాలి? ఈయన మ్యాచ్ ప్రాక్టీస్ చేస్తేందుకు, ఈయన మునగాడు పెద్ద ఫుట్బాల్ ప్లేయర్ అని ఈయన ఓన్లీ ప్రాక్టీస్ చేస్తానికే ఎంసీహెచ్ఆర్లో 5 కోట్లతో స్టేడియం కట్టిండు. ఈయన ప్రాక్టీస్ కోసం అట 5 కోట్లతో స్టేడియం. ప్రజాధన దుర్వినియోగం గురించి వీడు మాట్లాడతాడు.
విన్నారు కదా, గిట్ల బగ్గరే ఫైటింగ్ నడుస్తుంది ఫుట్బాల్ ఆట మీద. ఇక పాపం సీఎం సారును గిట్లా ఎందుకు అంటాండ్రు, ఇష్టం వచ్చినట్టు ఎందుకు తిడతాండ్రు అంటే గాయనేమన్నా సొక్కమ్మ ఇక మా మాజీ సీఎంను అంటలేడా అని జవాబిచ్చిండు. చూసిరు కదా, పొలిటికల్ ఫుట్బాల్ ఫైటింగ్ ఇట్లున్నది. చూడాలి మరి మెస్సీ వర్సెస్ సీఎం రేవంత్ సారు జట్టులల్లో ఎవరు గెలుస్తారో ఎవరు మోకం మారుతారో.
హా, గిప్పటి పోరలు ఉన్నారబ్బా, ఎప్పుడు చూడు గిట్లా ఫోన్లల్లో మూతి పెట్టుడు తప్పితే ఒక్క పనికొచ్చిన పని చెయ్యరు. పొద్దు పొద్దుగాల ఇంత బాక్స్ కట్టుకొని కాలేజీకి పోతారు. ఆడ సెట్టు కింద బువ్వ తిని పొద్దుమికి రాంగనే వాచ్మెన్ లెక్క ఊరు చుట్టూ గిరికలు కొడతారు. గట్ల ఏం పని చేయాలో సమజిగాక పుక్కట్ల టైం మొత్తం వేస్ట్ చేసేటోళ్ళు గీ అన్నను చూస్తే పరేషన్ అవుతారబ్బా. అగోగోగో అగుపిస్తున్నాడు కదా గీ అన్నను చూస్తే కూడా సింపుల్గా ఉన్నాడు గాని పెద్ద పెద్ద శాస్త్రవేత్తలకు ఉన్నంత తెలివి ఉన్నదుల్లా. గా నడుమ బుడ్డ వాషింగ్ మిషన్ తయారు చేసి గిన్నీస్ బుక్ రికార్డు కొడితే గిప్పుడు మళ్ళొక్కసారి గిన్నీస్ బుక్ రికార్డు కొట్టిండు.
Thank you for watching this video.
అయితే గిప్పుడు ఏం రికార్డు కొట్టిండంటారా? చిన్న కుండ తయారు చేసే మిషన్ కనుక్కొని గిట్ల చిన్న చిన్న కుండలు తయారు చేసిండు. గిన్నీస్ బుక్ రికార్డులకు ఎక్కిండు. మరి గింత తెలివున్న గీ అన్న పేరు సాయి. ఆంధ్ర కాకినాడ జిల్లా తుని పట్టణంలో ఉంటాడు. గిట్ల రికార్డుల మీద రికార్డులు కొడితే అందరూ మస్తు మెచ్చుకుంటుండ్రు.
మరి సాయి మా మనవడండి, దేవుడు నాకు ఇచ్చిన బహుమానం అండి. సాయి చిన్నప్పటి నుంచి కూడా ఆ చిన్న చిన్న అలా తయారు చేస్తూ ఉండేవాడండి. అది ఏదో చేసుకుంటున్నాడు అనుకునేవాళ్ళం, కానీ ఆడి విద్య మేము గుర్తు పట్టలేకపోయేవాళ్ళమి. మరి అలాగే 2 సంవత్సరాల క్రితం ఒక అవార్డు సంపాదించాడండి.
ఇప్పుడు కూడా మరి ఆ సాన మీద కుండ కుమ్మరివాడు సాన పడతాడు, ఆ కుండను తయారు చేశాడండి. మరి ఎలా చేశాడో మరి మాకు తెలీదు. మరి ఆ బిడ్డకి గిన్నిస్ బుక్ అవార్డు వచ్చిందండి. మరి అందరూ కూడా ఎంతో మెచ్చుకుంటున్నారు. అందరూ మెచ్చుకోవడం కదండి, ఆ బిడ్డడికి మంచి ఉపాధి మరి ప్రభుత్వం వారు మరి ఎవరి ద్వారాగా సహాయం చేసి ఆ బిడ్డకి మంచి ఉద్యోగం ఇవ్వాలని ఆశపడుతున్నానండి. మధ్య తరగతి కుటుంబం, తండ్రి ఏ పని చేయలేకపోతున్నాడండి. మరి ఇబ్బందిగా ఉంటుంది. మరి అందరికీ తెలుసు, అక్కకు పెళ్లి చేయాలా, ఆ అబ్బాయి కూడా మరి వయసు వచ్చింది, మరి తన భార్య బిడ్డల్ని పోషించుకోవాలా. ఏ విద్య లేకపోతే ఏ ఉద్యోగం, ఏ ఆధారం లేకపోతే ఎవరి పిల్లలు ఇస్తారండి. మరి ఇవన్నీ కాదు కానీ నా మనవడికి మంచి ఉద్యోగం మరి ఎవరి ద్వారా మరి సహాయం చేస్తారో, ఎవరు ఇప్పిస్తారో మరి నా మనవడికి మంచి ఉద్యోగం ఇవ్వాలని మరి అందరినీ కోరుకుంటున్నాను.
ఇన్నరు కదా గీ అన్నోళ్ళ నాయనమ్మ మస్తు మురవబట్టే. గిట్ల అవ్వొక్కతే కాదుల్లో, అందరు గిట్లనే మురుస్తుండ్రు. గియాల మీకోసం కడక్ కడక్ ఖతర్నాక్ Viral ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక ఆలస్యం చేసేదే లేదు, జల్దిన చూసేయండ్రి.
అరే రే గిదెక్కడి ఇచ్చంత్రము, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పొద్దుగాల లేవంగానే ఇంత సైకిల్ దొక్కితే ఆరోగ్యానికి మంచిది అని చెప్పి గది గడితే గండ్ల గీలేమో గుండ్లు కొట్టుకోబట్టే. ఏ అందరు తిరిగే జాగల గీడ పెద్ద కర్మ చేసుడు ఏందయ్యా అని చెప్పి కొంతమంది అడిగితే, ఏ మేము ఇక్కడోళ్ళమే మమ్మల్నే బెదిరిస్తారా అని చెప్పి మీదికెళ్ళి దబాయిస్తున్నారట. అయినా సర్కారు కూడా పెద్ద కర్మ చేసుకోనికి ఒక పెద్ద జాగా చూపెట్టాలి కానీ గిట్లా చేస్తే ఎట్లా చెప్పుండ్రే. మొత్తం మీద అయితే ఇగో ఈ వీడియో సోషల్ మీడియాలో మస్తు చక్కర్లు కొడుతున్నదుల్లో.
వార్తలు చూసిర్రు కదా. ఇగో ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మాయిల్నే ఓడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మనను పొయ్యొద్దునా, ఉంటా మరి.